ముఖంలో చిరునవ్వును చూస్తూ ఆ పేదలకు నేరుగా చేతికే అందిస్తూ ఉన్న పేదల అనుకూల భావజాలమైన మన ప్రభుత్వానికి మధ్య జరుగుతూ ఉన్న యుద్ధం ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు ఈ కురుక్షేత్ర మహాసంగ్రామానికి సంబంధించి ఇన్ని విషయాలు చెప్పాను మీ అందరూ నేను ఒకటే అడుగుతా ఉన్నాను పేదల భవిష్యత్ కొరకు పేదల భవిష్యత్ కొరకు పేదలకు అండగా తోడుగా నిలబడేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను రాజకీయాలు నిజంగా చెడిపోయాయి రాజకీయాలు నిజంగా దిగజారిపోయాయి రాజకీయాలు నిజంగా ఏ స్థాయికి చెడిపోయాయి ఏ స్థాయికి దిగజారిపోయాయి అని అంటే అవ్వ తాతలకు ఇంటి వద్దనే ఇచ్చే అవ్వ తాతలకు ఇంటి వద్దనే ఇచ్చే పెన్షన్లు తాము చెబితేనే తాము చెబితేనే చంద్రబాబు నాయుడు గారు ఆపించారు అని అహంకార దోహణితో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు మొన్ననే చూసా టీవీలో రాజమండ్రి టీడీపీ రాజమండ్రిలో టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు లాంటి వారు ఏకంగా ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పటం మీరంతా కూడా చూశారు వీళ్ళ అహంకార ధోరణిని ఏ రకంగా వాళ్ళంతా కూడా సిగ్గు లేకుండా చెప్పుకుంటా ఉన్నారో మీరంతా కూడా గమనించారు ఇంతటి దుర్మార్గులైన ఇంతటి దుర్మార్గం చేసినందువల్ల ఇంతటి దుర్మార్గం చేసినందువల్ల ఇప్పటికే ఇప్పటికే గత కొద్ది రోజులుగానే నిన్న ఈరోజు ఈ మధ్య కాలంలోనే ఏకంగా ముప్పై ఒక్క మంది అవ్వ తాతలు పెన్షన్లు అందుకునే పరిస్థితిలో అందుకోలేక నడచలేక అవస్థ పడలేక ఏకంగా ముప్పై ఒక్క మంది ప్రాణాలు విడిచిన పరిస్థితులు కేవలం ఈ రెండు రోజుల్లో ముప్పై ఒక్క మందిని చంపిన ఈ చంద్రబాబు నాయుడు గారిని హంతకుడు అందామా లేకపోతే అంతకన్నా దారుణమైన పదవి ఏదైనా ఉంది అని అంటే అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మంది పెన్షన్ తీసుకుంటా ఉన్నారు అవ్వ తాతలు ఉన్నారు విసంతు ఒక చెల్లెమ్మలు ఉన్నారు నా దివ్యాంగులు ఉన్నారు మీ అందరికీ కూడా వీరందరికీ కూడా చెబుతున్నా వీరందరికీ కూడా చెబుతా ఉన్నా కొంచెం ఓపిక పట్టండి కొంచెం ఓపిక పట్టండి జూన్ నాలుగో తారీఖున మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది